శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, మంగళవారం, 1 అక్టోబర్ 2024, చతుర్దశి రాత్రి 9:40 వరకు, పుబ్బా నక్షత్రం ఉదయం 9:15 వరకు, వర్జం సాయంత్రం 5:23 నుండి 7:12 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:18 వరకు, రాత్రి 10:53 నుండి 11:41 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రం చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి ఆషాఢ ఒత్తులు. అమ్మవారి పూజల్లో దీపారాధనకి మంచి ప్రాముఖ్యత ఉన్నది. తమ తమ శక్తి అనుసారం అమ్మవారికి దీపారాధన చేస్తుంటాము. అందులో ఒకటి ఆషాఢ దీపం అఖండ ఒత్తులతో సమానమైనది. మేషరాశి. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. వృషభ రాశి. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధువుల నుండి కొత్త విషయాలు తెలుసుకుంటారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. మిథున రాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగాలలో అనుకోని హోదాలు పొందుతారు. కర్కాటక రాశి. శ్రమ పెరిగినా ఫలితం నిదానంగా దక్కుతుంది. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. సింహరాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. పనులలో మిత్రుల సహాయంతో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త సమాచారం ఆనందం కలిగిస్తుంది. కన్యారాశి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. సోదరులతో ఏర్పడిన ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు.
తులారాశి. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమై మానసిక ప్రశాంతత పొందుతారు. ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది. వృశ్చిక రాశి. ప్రముఖుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. ధనస్సు రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. నూతన పెట్టుబడులకు అనుకూలమైన కాలం. మకర రాశి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో పురోగతి సాధిస్తారు. కుంభరాశి. ఆస్తి వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. మీనరాశి. దూర ప్రయాణాలలో నూతన మిత్రులు పరిచయమై సహాయం అందిస్తారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఉద్యోగాలు, వివాహ ప్రయత్నాలు సాగిస్తారు.